గుంటూరులో చేపడుతున్న అభివృద్ధి పనుల్లో ఎలాంటి నాణ్యత కనిపించడం లేదని వైసీపీ కార్పొరేటర్లు ఆరోపించారు. ఈ మేరకు వైసీపీ కార్పొరేటర్లు అచ్చాల వెంకటరెడ్డి, షేక్ రోషన్, బూసి రాజలత, గురువయ్య తదితరులు నగర కమిషనర్ పులి శ్రీనివాసులను కలిసి ఫిర్యాదు చేశారు. కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం కారణంగా అభివృద్ధి పనుల్లో నాణ్యత లోపించిందని చెప్పారు. ఇందుకు కార్పొరేషన్ అధికారులు కూడా సహకరిస్తున్నారని తెలిపారు. అభివృద్ధి పనుల్లో నాణ్యత ప్రమాణాలు పాటించని అధికారులు కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
క్వాలిటీ కంట్రోల్ సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు పాత వాళ్ళ దగ్గర తెచ్చుకొని సగం బిల్లు హాఫ్ పేమెంట్ తీసేసుకున్నాడు.
ఇప్పుడు సిల్ట్ మీకు తెలుసు కదా, సిల్ట్
ఈ రోజు మేము కమిషనర్ గారిని, మేయర్ గారిని కలవడం జరిగింది. ముఖ్య విషయం ఏంటంటే, మొన్న దేవాపురంలో కల్వర్ట్ కూలి ఒక మనిషి చనిపోవడం జరిగింది. దాని మీద ప్రత్యేక ఎంక్వైరీ చేయమని చెప్పి మేము కమిషనర్ గారిని కోరడం జరిగింది. ఆయన కూడా జరిగిన పరిణామం చాలా దారుణం, దీనిపైన మేము తప్పకుండా చర్య తీసుకుంటామని చెప్పి ఎంక్వైరీ చేపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే ఇంకో కాంట్రాక్టర్ ఉన్నాడు, మేడికొండ నాగేశ్వరరావు అని చెప్పి, ఆయన మా దాదాపు ఒక 4-5 వార్డులలో ఎన్నో కోట్ల వర్కులు చేశాడు. కానీ నాణ్యత లేదు, టైంకి కంప్లీట్ చేయడు. ఇప్పుడు కూడా ఇస్కాన్ టెంపుల్ రోడ్ చూడండి మీరు, అది క్లోజ్ అయ్యి ఉండిద్ది. కల్వర్టు వేసాడు, ఇంకా రోడ్డు కూడా పెండింగ్ ఉంది. అట్లా ప్రతి వార్డులో కూడా ఆయన పెండింగ్ పెట్టాడు. దీని గురించి 2 కౌన్సిల్లో కూడా మేము మాట్లాడాము. 2 కౌన్సిల్లో కూడా మేయర్ గారు మరియు కమిషనర్ గారు ఆయన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టండి అని ఎస్సీ గారికి చెప్పారు. కానీ ఎస్సీ గారు మరి ఎందుకనో ఆయన మీద ప్రేమ చూపించి ఆయన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టట్లేదు. అదే కాకుండా ఇంకో గొప్ప, మేము ఈ రోజు ప్రత్యేకంగా ఇవ్వడానికి ఎందుకు వచ్చామంటే, ఆయనకి మళ్ళీ టెండర్లు ఓపెన్ చేస్తే 20 టెండర్లు ఆయన దక్కించుకున్నాడు. 20 టెండర్లు దక్కించుకొని
మన వార్డులో సమస్యలపై కమిషనర్ గారిని కలవడం జరిగింది. కమిషనర్ గారి విన్నవించింది ఏంటంటే, ఇంజనీరింగ్ అధికారులు కనీసం వార్డుల్లో వర్కులు జరుగుతుంటే కనీసం కార్పొరేటర్లు కూడా ఇంటిమేషన్ ఇవ్వకుండా వర్కులు చేస్తూ ఉన్నారు. వర్కుల్లో నాణ్యత లేదు. మొన్న మా వార్డులో ప్యాచ్ వర్క్లు వేశారు. ప్యాచ్ వర్క్లు వేస్తే అప్పుడే కొట్టుకుపోయినాయి. ఇంకా బిల్లు అయిందో కాలేదో కూడా తెలియదు, అప్పుడే కొట్టుకుపోయినాయి. సిల్ట్ తీయాల్సి ఉంది. ఏప్రిల్ మే నెలలో సిల్ట్ తీయాలి, ఇంతవరకు సిల్ట్ తీయలేదు. వర్షం వచ్చిందంటే వార్డుల్లో మా నీళ్లు మొత్తం రోడ్ల మీదకి వచ్చి కనీసం బురదమయ అయిపోయింది. నడవటానికి కూడా ఇబ్బంది అయిన పరిస్థితి. చిన్నపాటి వర్షం వచ్చినా సరే ఇబ్బంది అవుతా ఉంది. ఇంజనీరింగ్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈరోజు కమిషనర్ గారిని కలిసి విన్నవించడం జరిగింది. అదేవిధంగా నిన్న జరిగిన సంఘటన, ఈ కల్వర్టు కూలిపోయి మనిషి చనిపోవటం చాలా బాధాకరమైన విషయం. ఈ విషయంలో ఇంజనీరింగ్ అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి, ఓన్లీ కాంట్రాక్టర్ మీదే కాదు ఇంజనీరింగ్ అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మా పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. ఇంజనీరింగ్ అధికారులు తప్పు
విషయం దేవపురం 4వ లైన్లో పీకల వాగు మీద కల్వర్ట్ కన్స్ట్రక్షన్ చేస్తుండగా ప్రమాదవశాత్తు అక్కడ వర్క్ చేసినటువంటి వ్యక్తి తోట అప్పారావు అనే వ్యక్తి మరణించడం చాలా బాధాకరం. అయితే ఆ వర్క్ విషయంలో ఏదైతే కాంట్రాక్టర్ కృష్ణ చైతన్య ఆ పని చేస్తున్నాడో దానికి సంబంధించిన సరైన నాణ్యత లేదు, సెక్యూరిటీ మెజర్మెంట్స్ ఏమీ తీసుకోలేదు. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మరి అబ్జర్వేషన్ లో అటువంటి ప్రమాదం జరిగింది అని చాలా బాధాకరం. మరి ఈ విషయాన్ని కమిషనర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాము. అక్కడ దాదాపుగా 18 అడుగులు పొడవు ఉన్న దాని మీద స్లాబ్ వేసినప్పుడు కింద ఎటువంటి పోస్టులు వేయలేదు, ఎటువంటి సపోర్ట్ లేదు, ఎటువంటి వాల్ కన్స్ట్రక్షన్ లేకుండా అంత పెద్ద స్లాబ్ మరి ఏ బేస్ మీద వేశాడు, ఇది కంప్లీట్ గా నాణ్యత లేని పని అని చెప్పి మరి వివరం అంతా కమిషనర్ గారికి మేము చెప్పడం జరిగింది. ఆ దాని మీద ముఖ్యంగా ఆ ముందు 2 రోజుల నుంచి వర్షం పడుతుండగా వర్షంలో స్లాబ్ ఎలా వేశారు, పక్కనున్న సైడ్ వాల్స్ ఎలా కట్టారు, దీని మీద సమగ్ర దర్యాప్తు జరిపించవలసిందిగా ముఖ్యంగా కృష్ణ చైతన్య అనే కాంట్రాక్టర్ ని మరి సస్పెండ్ చేసి ఆయన బ్లాక్ లిస్ట్ లో పెట్టి మరి ఆ